లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్తో పాటు రెండు గ్రామ్ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నమస్కారం అందరికి వాళ్ళ మంతో పాటు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మిక వేత జ్యోతిష వాసు నిపుణులు అయిన బ్రహ్మశ్రీ ఉమా మహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు మరి ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఏ రాశులు వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే చక్కగా ఉంటుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం ఇంకెందుకు లేట మరి గురుగారిని అడిగి తెలుసుకుందాం నమస్కారం సర్వమంగళ సర్వమంగళమాంంగళ్యే శివే సర్వద్ధ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణి నమ్మోస్తుదే ఓం గం గణపతియై నమః ఓం శ్రీ గురుభ్యో నమః గురుగారు మరి సెప్టెంబర్ నెల మిథున రాశి వారు ఇదానం చూద్దాం మిథున రాశిలో కుజుడు సంచారం జరుగుతుందని మనం మొట్టమటే చెప్పుకున్నాం కుజ సంచారం వలన చంద్రస్థానమైన కర్కాటక రాశిలో బుధుడు సంచారం చేస్తున్నాడు కుజుని ఎప్పుడైతే మిథున రాశిలోకి వచ్చి ఉన్నాడో భూగులను ఈ యొక్క మిథున రాశి వారు సంపాదించాలి ఈ నెలలో కొత్తగా ఇళ్లను కట్టించడం కానీ కొత్త ఇంటిని జన్మించడం కానీ లేకపోతే స్థలాన్ని కానీ పొలాన్ని కానీ ఈ విధంగా వెళ్ళి సంపాదన చేసుకుంటారు జరుగుతుంది అంటే జరుగుతుంది అన్నారు కదా మనకి ఎందుకు జరుగుద్దిలే అని చెప్పి మనం కూర్చుంటే జరగదు మనం మనం చేసే పని మనం చెయ్యాలి మానవ ప్రయత్నము లేకుండా దైవ అనుగ్రహం రాదు మానవ ప్రయత్నం చేయాలి ఆ మానవ ప్రయత్నం చేస్తే దైవ ప్రయత్నం సహకరిస్తారు కాబట్టి మిథున రాశి వారికి భూమి సేకరణ చేసే ఉద్దేశం ఎక్కువ ఉంది ఇల్లు లేని వాళ్ళు ఇల్లు గురించి ఆలోచించండి చాలా చక్కటి ఇల్లుని సంప్రాప్తం అవుతుంది కానీ ఇప్పుడు పగలైతే తర్వాత రాత్రి వస్తుంది రాత్రి అయితే పగలొస్తుంది ఇది మామూలుగా సహజ సిద్ధం మంచి జరుగుతుంది కదా అంటే చెడు లేదా ఎప్పుడు మంచి జరిగితే అప్పుడు చెడు జరుగుతుంది చెడు వస్తుంది అంటే ఈ మిథున రాశి వారి యొక్క విధానముల్లో ఏ రకంగా ఉంది నరఘోష విధానానికి ఎక్కువగా వీళ్ళు పొందుతున్నారు ఎవరయ్యా నరఘోష విధానం ఎవడో నరఘోష అంటే నరులు దృష్టి ఆహా ఎంత ఉందో ఎంత సంపాదించేసిందో ఎంత వచ్చేసిందో నరదృష్టి అంటారు నరఘోష విధానం అది ఎక్కువ ఎలా మిథున రాసి వారికి చాలా ఎక్కువ ఎవడయ నర విధానం చేసేది పక్కింటోడు ఎదురింటోడు నిన్ను చూసి ఆడవలసిన అవసరం లేదు మంచి నగలు పెట్టుకున్నావు ఇవి పెట్టుకున్నావు నాకెందుకు నీకున్నా నువ్వు పెట్టుకున్నావు బంధువర్గం వాళ్ళని గోలాడతారు ఎందుకని మన మన గురించి మన క్షణం గురించి పెరిగి పెరిగి పెద్ద విధానం వీళ్ళెవరికి తెలియదు నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావో ఎన్ని బాధలు పడ్డావో నాకేం తెలుసు అది నీకు తెలుసాలి నీ బంధువులు తెలియాలి అప్పుడు అంటారు మాట నరంకృష్ణు అనేది ఏ రకంగా వస్తుందంటే అప్పుడు ఎలా ఉండి ఓడు ఎలాగే ఎర్రా మొన్నటిదా అడుక్కు తినట్టుగా ఉండేవాడు ఫుడ్ కూడా లాటరీ కొట్టేవాడు అటువంటిది ఎంత సంపాదించేసాడో ఎలా వచ్చేసిందో ఇది నాకు దీనివల్ల ఇబ్బందికరమైన స్థితి పొందుతున్నారు ఈ రాశి వారు భార్యాభర్తల మధ్య పడే పరిస్థితులు వస్తున్నాయి అంటే తగవలబడడం అంటే ఇడిపోతారని కాదు కొద్దిగా నువ్వు చేసింది అది అవ్వలేదు నేను చేసింది అవ్వలేదు అది కొంచెం దబ్బలాటబడే విధానం ఉంటాయి అంతకుమించి ఏం కాదు వార్యాభర్తల మధ్య ఎలా ఉన్నారు సరే విద్యార్థి విధానం ఉంది నువ్వు అడిగే కోస అవి కూడా నేను ముందే చెప్పాను విద్యార్థి విధానం ఎలాగ ఉంది చదువుల్లోని సెప్టెంబర్ నెలలో మిథున రాశి వారు ఏ విధంగా వెనక్కి వెళ్ళక్కర్లేదు యాదక దూసుకుపోవడమే పరుగులే ఉరుకులు పరుగుల మీద ఉంటుంది చదువులు ఫెయిల్యూర్ అన్నది పొందడం అనేది జరగదు విద్యార్థులు చాలా బాగుందని చెప్పాలి అందులోని ఇందాక మేషరాశిలో చెప్పాం ఐటీ రంగంలో ఉన్నవారు ఐఏఎస్ ఐపీఎస్ ఇవన్నీ బాగుంటుంది దానికి అధిపతి అయినవాడు కుజుడు అన్నాం ఆ కుజుడు విద్యాస్థానంలోనే ఉన్నాడు కాబట్టి విద్యాస్థానంలో ఉన్నాడు కాబట్టి విద్యార్థులకు విద్యా ఆధిక్యతను పొందుతున్నారు అటువంటి విధంగా ఉంది అయితే ఇక్కడ బలతత్వమైన విధానం ఎలా పెరిగింది కుజుడు మిథున రాశిలో ఉండి అర్ధ దృష్టితోటి కన్యరాశిని చూస్తున్నాడు కన్యరాశిలో ఎవరున్నారు కేతువు ఉన్నాడు శుక్రుడు ఉన్నాడు కుజవర్తు కేతువు అన్నారు కుజుని ఏ ఫలితం నిలుస్తున్నాడో కేతు అదే ఫలితాలు ఇస్తాడు కేతు ఏ ఫలితం ఇస్తున్నాడో కుజు అదే ఫలితాలు ఇస్తాడు కాబట్టి ఇక్కడ బలం పెరిగింది ఎప్పుడైతే ఆ బలాన్ని కుజునికి కేతువుకి పెరిగి గురు దృష్టి మీద ఎప్పుడైతే పొంది విద్యార్థులు ఆధిక్యత పొందేశారు ఇక్కడ ఎక్కడ ఫెయిల్యూర్ అనేది ఉండదు అరా కొరా ఏదో రీతి జరగచ్చేమో కానీ ఎక్కడ సెప్టెంబర్లో మిథున రాశి వారు రాసే పరీక్షల్లో నూటికి నూరు మార్కులు తెచ్చుకోకపోయినా తొంభై అయినా తెచ్చుకుంటారు బానే ఉంది ఇప్పుడు ఈ మిథున రాశి వాళ్ళు ఏమైనా ఏదైనా కొత్తది కొనాలనుకున్నా లేకపోతే కొత్త ఏమైనా మొదలు పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చా మిథున రాశి వారికి కొత్త అయ్యే అంటేనే ఆశ ఎందుకు వచ్చింది మిథున కన్య రాజుల అధిపతి బుధుడు బుధుడు ఏ గ్రహం వైశ్య గ్రహం వైశ్య గ్రహం అంటే ఏంటి నూతన పొదుపు పొదుపు చెయ్యాలి నూతనాలు తెచ్చుకోవాలి ఆశపడతా ఉంటారు కానీ మిథున రాశి వారికి నూతన తత్వంగా చేసేది కొద్దిగా మొట్టమొదటి వారంలో అంటే పది రోజులు బ్రేక్ పడతాయి ఆ తర్వాత నుంచి ఉపయోగకరమైన పరిస్థితి పడుతుంది ఎందుకయ్య బ్రేకు ఎందుకు బ్రేక్ వస్తుంది ఏడవ తారీఖు వరసిద్ధి వినాయకుడు రేపు ఏడవ తారీఖు నాడు వరసిద్ధి వినాయక చవితి వినాయకుడిని ప్రతిష్ఠ చేసి తొమ్మిది రోజులు ఉత్సవాలు చేసి చేస్తారు విఘ్న విఘ్నాలు కలగకుండా ఉండాలంటే విఘ్నేశ్వరు ముందు రావాలి అందుకనే పదవ తారీ తగిన విజ్ఞానం వస్తాయి నువ్వు చేసిన తప్పు వినాయకుని చవితిని ప్రారంభం చేసుకున్న తర్వాత నుంచి చవితి పంచమి షష్ఠి సప్తమి గా నుంచి ఉపయోగకరమైన పరిస్థితులు మీద రాసే వస్తుంది అంతవరకు కూడా కొత్త వ్యాపారాలు ఏమన్నా అన్నా ఇదన్నా కొంచెం పెట్టుకోవడమే అవునా ఇప్పుడు పిల్లలు అంటే పిల్లల గురించి నేను చెప్పట్లేదు బిల్డర్స్ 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 అంటే ఉపయోగకరమైన పరిస్థితులే పొందుతారు ఎందుకంటే మిథున రాశికి బాధ్యస్థానం కుంభరాశి అయింది అంటే మిథున రాశి కానీ లెక్క వేసుకుంటే తొమ్మిదవ స్థానం బాధ్యస్థానం అయింది ఏంటంటే బిల్డర్స్కి రియల్ ఎస్టేట్ వారికి చెప్పాలంటే భార్య పేర మీదగా చేసుకోవాలి ఇల్లు ఈ నెలలో భార్య పేర మీదగా చేసుకుంటే సక్సెస్ అలాగే నేను మిథున రాజ్యం అని నాకు బాగానే ఉంది నేనే చేసుకుంటానంటే కొంచెం వెనకం చేసే పరిస్థితులు వస్తాయి అంటే దెబ్బతింటారు ఇప్పుడు మామూలుగా శ్రావణ మాసం మిథున రాశిలో వారికి పెళ్లిళ్ళు పెళ్లిళ్ళు అయ్యే సూచనలు లేకపోతే పెళ్లి అవుతుందా మిథున రాశి అంటే ఎవరైనా పెళ్లిళ్ళ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు మరి ఈ మిథున రాశిలో ఉన్న లేడీస్కి ఎలా ఉండబోతుంది మిథున రాశిలో ఉన్న ఆడవారికి ఇందాక నువ్వు అడిగి ఒక వచ్చిన చెప్పాను ఎలాగుంటుంది అన్నదానికైతే భార్యాభర్తల మధ్యలో కొంచెం తవ్వులు ఉంటాయి కానీ పెద్దగా కాదు అలాగే వ్యాపారం ఏదైనా చెయ్యొచ్చా అని అడిగితే వ్యాపారం ఇప్పుడు కాదమ్మా ఆగాలి అని చెప్పేసి మనం చెప్పుకున్నాం కాబట్టి లేడీస్ బాగానే ఉంటాయి చిన్న చిన్న కళా ఉన్న అన్ని విధాలుగా బాగానే ఉంటుంది అయితే మిథున రాశి వారికి ఏ విధమైనటువంటి నష్టాలు కష్టాలు అంటే మధ్యలో వస్తూ ఉన్నాయి అంటున్నావు కదా వినాయక చవితి వరకు వస్తున్నాయి కదా దానికి మనం మంచి పరిహారాన్ని పరిహారాలు రాశి వారికి పరిహారాలు చెప్పే ముందు మిథున రాశి వారి యొక్క అదృష్ట వర్ణం ఏంటి లేత అరిటి ఆకురం అదృష్ట వర్ణం లేత అరిటి ఆకురంగు వస్తుంది అదృష్ట సంఖ్య ఐదు వస్తుంది అలాగే అదృష్ట వారం వస్తుంది మిథున రాశి వారికి బుధవారం శుక్రవారం గురు బుధవారం శుక్రవారం శనివారం అదృష్ట వారములుగా చెప్పబడుతున్నాయి కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారు చేయవలసింది శివ తత్వ విధానంతో పాటు రామతత్వ విధానాన్ని అవలంబించాలి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో వినాయక చవితి ఎవరు వచ్చింది అలాగే లేకపోతే అరిటివాకు రంగు అదృష్టవర్ణంగా చెప్పుకున్నాం అయితే రామతత్వ విధానం అని చెప్పబడింది శనివారం ఉన్నాడు ఏడవ తారీఖు శనివారం ఉన్నాడు వినాయక చవితి వచ్చింది ఎనిమిదవ తారీఖు ఆదివారం వచ్చింది ఈ యొక్క రాశి వారు కంపల్సరిగా చేయవలసింది రామ పూజా విధానం చెయ్యాలి రాముని యొక్క పటం అంటే రాముడు అంటే సీతారామ పట్టాభిషేకం అని ఫోటో ఉంటుంది రామ పట్టాభిషేకం ఫోటో ఆ ఫోటోని దేవుడి గదిలో అమర్చుకోవాలి అమర్చుకుని అక్కడ ఆదివారం నాడు ఉదయాన్ని ప్రారంభించాలి ఎప్పుడు వచ్చింది ఎందో తారీఖు ఆదివారం ఆదివారం నుంచి ప్రారంభించండి ఏం ప్రారంభించే ముందు ప్రసాదం చేయాలి తోటి ప్రసాదం చేస్తారు పంచదార పాకమది పోసి రావు కేసరి అంటారు రావుతో చేస్తారు అది చేసి ఇంత ఉండాలి కింద చేయండి అది తయారు కొబ్బరికాయ పెట్టుకోండి మామూలు కామన్ ఒక గాజు సాసరు ఉంటుంది సాస తీ తాగుతాం కదా సాసర ఆ సాసరాడు శుభ్రాన్ని కొత్తగా తీసుకొచ్చి ఫోటో ఎద్ర పెట్టండి దాని నిండా పంచదార పోయండి ఆ పంచదారని అదివండి పూజ చేసిన తర్వాత ఆ పంచదారని ఈ యొక్క ప్రసాదాన్ని ఇంకా కొబ్బరికాయ కొడుతు కుట్టిని అన్నీ కూడా నివేదన చేపించండి చేసిన తర్వాత రామదేవుని కథ అనే బుక్ కూడా ఉంటుంది ఆ పుస్తకానికి కొనండి ఒక పది రూపాయలు అనుకుంటుంది ఆ కథ చదవండి ఐదు వారాలు ఆదివారాలు ఆదివారం చేసిన సోమ మంగళ బుధ గురు నాలుగో రోజు నాడు గురువారం వచ్చింది ఐదు గురువారం అంటే గురుగారు ఐదు గురువారాలు ఐదు సోమవారాలు ఈ యొక్క మాసంలో వస్తాయా అండి రావు మన్నాడు మాసంలో వెళ్తాయి మరుసటి మాసంలోకి వెళ్తాయి అందులో కూడా వెళ్ళినా కూడా ఐదు వారాలు చేయండి దీని వలన ఏంటంటే కుటుంబ కలహములు తొలుగుతాయి కుటుంబంలో ఆర్థిక వ్యవహారంగా ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటే ఆర్థికంగా బాగుపడతారు ఈ రామకథ విధానంలోనే ఇవన్నీ ఉంటాయి రామకథ నాగం బొట్లు నారాయణ బొట్లు అనే పేర్లతో వస్తుంది మొదలవుతుంది కథ అదంతా చెప్పుకోండి మనం మనకు సమయం సరిపోదు కానీ ఆ పుస్తకం చూసుకొని చదువుకోండి అందులో అది ఆ రకంగా చేయండి ఐదు ఆదివారములు ఐదు గురువారములు రామదేవునికి ఇంత పూజ చేయండి వీలైతే రామాలయానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టండి తత్వం రామాలయానికి వెళ్ళండి శివతత్వం ఈ యొక్క నాలుగు వారాలు ఐదు వారాలు సోమవారాలు వస్తాయి నాలుగు వారాలు వస్తాయి నాలుగు ఐదు వస్తే నాలుగు ఐదు వస్తాయి ఐదు వారాలు శివునికి అభిషేకం చేయించండి ఇంకా అభివృద్ధికరమైన పరిస్థితులు ఈ మిథున రాశి వారికి పొందుతారు అయితే ముఖ్యంగా రామ విధానాన్ని పాటించడం అంటే మించిన నామం లేదు కాబట్టి రాముణ్ణి పూజించాలి ఎక్కువగా రాముణ్ణి ఎవరు పూజిస్తారు ఆంజనేయుడు పూజిస్తారు ఆంజనేయుడు నిరంతరం పూజించబట్టి ఆంజనేయుడికి ఆంజనేయుడు ఎవరితో హంస రుద్రాంశ రుద్రుని యొక్క అంశలోంచి వచ్చాడు ఆంజనేయుడు అలాగే స్మరణ మానకూడదు ఈ యొక్క మిథున రాశి వారికి ఎక్కువగా చేయవలసింది లేత అరిటి ఆకు రంగు అదృష్ట వర్ణము అన్నాను కాబట్టి ఈ యొక్క నెల మాసము ఈ యొక్క నెల అంతా కాకపోయినా ఆదివారం గురువారం ఉన్నాడు అరటి ఆకులోనే భోజనం చేయాలి ఆదివారం గురువారం ఆదివారం గురువారం తప్పనిసరిగా రామన రాముని పూజ చేస్తున్నారు కదా కుటుంబ సభ్యులందరూ కూడా అరిటి ఆకులో భోజనం చేస్తే చాలా మంచిది ఓకే అది ఈ యొక్క మిథున రాశి వారికి పరిహార మార్గం మరి చూశారు కదా మిథున రాశిలో ఉన్న చూశారు కదా ఈ సెప్టెంబర్ నెలలో మన మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో మరి అంత బాగా చెప్పినందుకు గురుగారు గారు ధన్యవాదం మరి ప్రతి ఒక్క పరిహారాన్ని కూడా యూస్ చేసుకొని అందరూ వారి జీవితాల్లో మంచి వణాలను కోరుకుంటూ మళ్ళీ వచ్చే రోజులు కలుద్దాం అంతవరకు సరే మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్ని కాంటాక్ట్ అయ్యి గురువు గారిని సంప్రదించవచ్చు థ్యాంక్ యూ